JLB NEWS స్వాగతం. తిరుపతి జిల్లా వాకాడు మండలం రాయగుంటపాలెం సర్పంచ్ దేవారెడ్డి సురేందర్ రెడ్డి ప్రథమ వర్ధంతి నిర్వహించిన కుటుంబ సభ్యులు. రావిగుంటపాలెం పంచాయతీ సర్పంచ్ దేవారెడ్డి సురేందర్ రెడ్డి ప్రథమ వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యుల సమక్షంలో సంస్మరణ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అల్లూరు నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు విష్ణువర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ, ప్రజాసేవ కలిగిన ఒక మంచి మనిషి, మహోన్నత వ్యక్తి, ఆ పంచాయతీ కోసం అహర్నిశలు, ఆ పంచాయతీ ప్రజల కోసం అహర్నిశలు శ్రమించే వ్యక్తిని మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం అని ఆయన తెలిపారు. ఆయన చేసిన మంచి శాశ్వతంగా నిలిచిపోతుందని సంస్మరణ సభలో తెలిపారు. అనంతరం ఆయన జ్ఞాపకంగా ఆయన కలలను శ్రీరామచంద్రాజీ పార్కును వారి సోదరి అనిలమ్మ కుమారులు కలిసి రక్తదాన శిబిరం, మెడికల్ క్యాంపు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు చెరుకూరు దశరథరామరెడ్డి, శివకోటారెడ్డి, చిట్టమూరు టీడీపీ మండలాధ్యక్షులు గణపతి కిషోర్ నాయుడు, సీనియర్ నాయకులు రామలింగారెడ్డి, గోపాల్ రెడ్డి, వాసురెడ్డి, వాకాడు మండల టీడీపీ అధ్యక్షులు దువ్వూరు మధురెడ్డి, దేవారెడ్డి సురేందర్ రెడ్డి కుమారులు, వారి కుటుంబ సభ్యులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కంట్రోల్ வந்து இந்த பேனல் போய் பேனல் போட்டோம்னா இந்த கண்ட்ரோல்.
వాసుదేవరెడ్డి గారు, వెంకటకృష్ణారెడ్డి గారు, దామోదర్ రెడ్డి గారు, శ్రీనివాసులు రెడ్డి గారు, వాకాటి విజయ్ భాస్కర్ రెడ్డి గారు, young and dynamic leader Vijesh గారు.
ఆ, ఈ మూడు రకాలు ఉదయం రాత్రి. అది అది వేరే వేసుకోవాలి. ఆ మూడు రకాలు ఉదయం రాత్రి వేసుకోవాలి.
అందరికీ సభ తరఫున నా మనఃపూర్వక వందనాలు. సురేంద్ర జీవితంలో రాజకీయాల్లో చాలా చాలా సంవత్సరాలు కొనసాగి తన జీవితాన్ని పేద ప్రజలకి, గ్రామానికి అంకితం చేయాలన్నటువంటి సదుద్దేశంతో పనిచేసినటువంటి వ్యక్తి. లాస్ట్ టైం సర్పంచ్గా కంటెస్ట్ చేసినప్పుడు కూడా నేను చెప్పాను, మరి అందరం మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అంటే నాలుగు అంటే ఒక ఇరవై ఏళ్ళు సర్పంచ్లుగా ఉన్నాము, మనకెందుకు అన్నా నేను. అంటే కూడా అన్నా ఇంకా కొన్ని కొన్ని పనులు నిలిచిపోయి ఉన్నాయి ఈ గ్రామంలో, అవన్నీ ఈ టర్మ్ కంప్లీట్ చేసేస్తాను, ఆ తర్వాత నాకు నేను కూడా రాజకీయాల నుంచి వదులుకుంటానని చెప్పాడు నాకు.
లో ఎటువంటి విభేదాలు లేని నాయకులు పెద్దలు సురేంద్రన్ గారి మొదటి వర్ధంత వర్ధంతి కార్యక్రమానికి అధ్యక్షత వహించిన పెద్దలు సోకోటి వెంకటేశ్వర గారికి, అదేవిధంగా ఈనాటి ముఖ్య అతిథులు అల్లూరు మాజీ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు కోటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా కనుపూరు కాబోయే కనుపూరు దేవాలయ ట్రస్ట్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు దశన గారికి, మాకందరికీ ఆప్తులు మా కుటుంబ సమానులు పెద్దలు సీనియర్ నాయకులు రామలింగన్ గారికి, అదేవిధంగా చిట్టమూరు పిఎస్ఎస్.
సురేంద్రన్న పరిచయం. అంతకుముందు కూడా ఇరిగేషన్ పరంగా కానీ ఇతర ఏ సమస్యలున్నా మేము జిల్లాలో దాని మీద అజిటేషన్ చేస్తుంటే దాంట్లో కలుసుకునేవాళ్ళు. సురేంద్రన్న ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాడు. అవతల నా కుమార్తెని ఆయన అల్లుడికి ఇచ్చిన తర్వాత అప్పటి నుంచి ఇంకా సన్నిహిత సంబంధాలు ఏర్పడినాయి. చాలా యాక్టివ్. ఇప్పుడే చెప్తున్నాడు, ఈ గ్రామంలో పంచాయతీ సర్పంచ్ కాకముందు నేను కూడా వచ్చింది ఆ రోజు. పంచాయతీ ఎలక్షన్లు వస్తున్నాయి, పంచాయతీ ఎలక్షన్లో మనకెందుకులేనా అని కొంతమంది చెప్తా ఉన్నారు ఆయన. కానీ ఆయనేమో లేదు, ఈసారి పంచాయతీకి నేనే ఉండాలా, పంచాయతీలో డెవలప్మెంట్స్ కొన్ని ఉన్నాయి చేయాలా, ఏముంది మనం చిన్న పంచాయతీయే కదా, మన సొంత నిధులతో అయినా చేస్తాం అనే పద్ధతిలో మాట్లాడాడు. ఆయనకి సేవా తత్పరత సేవా తత్పరత బాగుంది, సొంత నిధులతో చేస్తామని ముందుకొచ్చేవాడు ఈరోజు చాలా తక్కువ. అలాంటి పరిస్థితిలో మేమందరం కూడా అదేదో ఏకగ్రీవం అయిపోద్ది, స్మాల్ పంచాయతీ ఏదో చేస్తారు అనే ఉద్దేశంతో నేను కూడా కానీ నా ఉండండి అని చెప్పి అన్నా. అవతల అది రకరకాలుగా మారి మారి మళ్ళీ కంటెస్ట్ అన్నారు, ఏదేదో అన్నారు, మళ్ళీ మంచి మెజార్టీతో ఆయన గెలిచాడు. ఇప్పుడే చాలామంది చెప్పినట్టు ఆయన చాలా యాక్టివ్ మనిషి. ఎవరికి ఏ సమస్య ఉన్నా, నాకు ఒక చిన్న సమస్య వచ్చింది నా వ్యక్తిగతంగా. ఆ సమస్య నా ఇంటికి ఆయన వచ్చినప్పుడు ఊరినే నేను నా భార్య అన్నాం ఆయన. వెంటనే నాలుగు రోజుల తర్వాత దానికి పరిష్కార మార్గం ఆయనే తీసుకొచ్చి నాకు చెప్పాడు. మేము పరిష్కారం చేసేస్తాం తొందరగా, అదేముంది నేను చూసుకుంటాను. ప్రతి ఒక్కటి తను తన భుజాన్ని వేసుకొని చేసే రకం వ్యక్తి. ఆయనకి అనుకోకుండా ఆరోగ్యం బాగా రాక రాకుండా పోవడం కూడా నేను నమ్మలేకపోయినా. ఆ రోజు మేము ఏదో ఒక పెళ్ళికి పోతే మూడు నాలుగు అంతస్తులు ఎక్కాల్సింది, నువ్వు అంత దూరం వద్దులే నేను పోయి వస్తానని తాగేదానికి ట్యాంక్ కట్టియాలా, ఆ మనుషులకి నీళ్ళకి ట్యాంక్ వాటర్ పైప్ చూడాలా, ఈ ప్రాంగణం ప్రామిస్ చేస్తున్నాం, ఇవన్నీ చెప్తా ఉండేవాడు. ఈరోజు వన్ ఇయర్ పూర్తి కాకముందే ఈ ప్రాంగణాన్ని రెడీ చేసి ఆయన స్మారకంగా ఇవ్వడం చాలా శుభదాయకం. అలాగనే ఆయన చేయదలుచుకున్న పనులు చాలా వరకు చేశారు. ఇంకా ఏదైనా కొర ఉన్న గ్రామంలో అందరి సహకారంతో వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ, కుటుంబ సభ్యులు ఉన్నారు, అనిలమ్మ గారు ఉన్నారు, వారు కోఆపరేట్ చేస్తారు. గ్రామ అభివృద్ధి కోసం మన ప్రాంతంలో ప్రజలందరూ సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, కుల మతాలకు అతీతంగా అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో సురేందర్ రెడ్డి గారు ప్రవర్తించిన తీరు, ఆయన జీవించిన శైలి అందరికీ తెలిసిందే. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోయినా ఈరోజు వారి యొక్క వర్ధంతి తరపున మేము మాట్లాడుతున్నామంటే నాకే బాధ వేస్తుంది.
అలాంటి వ్యక్తి మనతో లేకపోయినా ఆయన అనుకున్న ఆశయాలను నెరవేర్చేదానికి ఆయన కుటుంబం ఉంది. అలాగనే తోటి ఉన్న మనం అందరం కూడా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం అందరూ కృషి చేస్తే ఈ ఆయన కోరికలు నెరవేరుతాయని మనం చేస్తూ, ఇంకా చాలా మాట్లాడాలి సురేంద్రన్ గురించి. మధ్యలో మా రాలింగని చెప్తాడు, ఆకలి అవుతుంది, నువ్వే రావడం లేట్ అయిందని, అందువల్ల ఆకలి అవుతుందని.